అందరికీ నమస్కారం. మరో 24 గంటల్లో కుంభరాశి వారి జీవితంలో మిరాకిల్ జరగబోతోంది. 100కి 100% జరగబోయేది ఇదే. మరి కుంభరాశి వారి యొక్క జీవితంలో మరో 24 గంటల్లో ఎలాంటి అద్భుతం జరగబోతోంది? వీరి లైఫ్ మిరాకిల్స్తో ఎలా నిండిపోబోతోంది? కలలో కూడా ఊహించని ఫలితాలనేవి వీరికి ఏ విధంగా దక్కబోతున్నాయి? కుంభరాశి వారి లైఫ్లో మంచి సానుకూలమైన ఫలితాలు ఎలా రాబోతున్నాయి? ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థం అనేది అవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి రాశిచక్రంలో కుంభరాశి అనేది 11వ రాశి. ఈ రాశి వారికి ఊహించని అద్భుతాలనేవి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్న మాట. కలలో కూడా ఊహించనటువంటి జీవితం, వీరి యొక్క థాట్కి కూడా రానటువంటి జీవితం అనేది ఊహించని మంచి ఫలితాలతో వీరికి దక్కబోతోంది. కుంభరాశి వారి లైఫ్లో మంచి సానుకూలమైన ఫలితాలనేవి వీరు చవిచూడబోతున్నారు. ఈ రాశి జాతకుల ఆదాయం సడన్ గా ఈ ఇన్కమ్ గ్రాఫ్ అనేది గణనీయంగా పెరగడంతో వీరికి వీరే ఆశ్చర్యపోయే పరిస్థితి రాబోతోంది. ఆర్థిక స్థితి అనేది చాలా బలపడబోతోంది. వ్యాపారంలో లాభాలతో పాటు ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల అనేవి వీరి యొక్క లైఫ్ని టచ్ చేయబోతున్నాయి. ఈ కుంభరాశి జాతకులకు అన్నింటా విజయం అనేది వరించబోతోందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కుటుంబ జీవితంలో సంతోషం అనేది వెల్లువిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత అనేది చాలా బాగుంటుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధించటంతో పాటు ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాల్ని నమోదు చేసుకుని పేరు ప్రఖ్యాతల్ని కూడా సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి. విలువైన కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. ధనలాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం అనేది బలపడుతుంది. ఆదాయం పెరిగి అన్నింటా పురోగతి సాధ్యమవుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. అయినా కూడా వాటన్నింటినీ సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. మరో 24 గంటల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో మిరాకల్ జరగబోతోంది. అదేంటంటే మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి కరుణించి మీకు విపరీతమైన కనక వర్షాన్ని కురిపించటానికి అమ్మ సిద్ధంగా ఉంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీరు ఊహించని రీతిలో మీ యొక్క జీవితాన్ని పలకరించబోతోందని చెప్పుకోవచ్చు.
ఆ అదృష్టం మీకు ఏ రూపంలోనైనా వచ్చే సూచనలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. మీకు రావు అనుకున్న డబ్బు మళ్ళీ తిరిగి మీకు రావడం, మరికొన్ని గంటల్లో ఖచ్చితంగా మీ జీవితాన్ని ఆ డబ్బు వచ్చి చాలా వరకు ఉద్ధరించడం జరుగుతుంది. మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉంటే స్వయంగా వారే మీ ఇంటికొచ్చి మీ డబ్బులు మీ చేతిలో పెట్టి వెళ్తారు. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే మీ కాళ్ళు మొక్కుతారు. తప్పైపోయింది, క్షమించండి అంటూ వేడుకుంటారు. ఇంకా కల్లో కూడా ఊహించని ఫలితాలు మీకు జరగబోతున్నాయి. అంటే మీ ప్రేమ వ్యవహారాన్ని మీ ఇంట్లో వాళ్ళు ఇప్పటి వరకు ఒప్పుకోని వాళ్ళు కూడా ఈ సమయంలో 100% ఒప్పుకుంటారు. ఆ దిశగా మీరు గట్టి ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది మీరస్సలు ఊహించలేరు, కానీ మీ జీవితంలో ఇదే జరగబోతోంది. అలాగే కుంభరాశి వారు వృత్తిలో ఆకస్మిక పురోగతిని పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి ప్రాఫిట్స్, పోస్టుల్లో ప్రమోషన్స్ లభిస్తాయి. పై స్థాయిలో అధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా అందుకుంటారు. ప్రతి పనిలో కూడా మీదైన శైలిలో మీ మార్క్ని చూపెట్టడంతో మీకంటూ ప్రత్యేకత అనేది సంతరించుకుంటుంది. ఇతర కంపెనీల నుంచి మీకు మంచి జీతంతో కూడిన అవకాశాలు మీ కాళ్ల దగ్గరికే వస్తాయి. ఇకపోతే వ్యాపారంలో విపరీతంగా లాభాలని చవిచూస్తారు. ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వారో వారికి మీ ఎదుగుదలతో తగిన గుణపాఠం చెప్తారు. ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి వెళతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా మెలుగుతారు. ఇంట్లో నిర్వహించే మతపరమైనటువంటి కార్యక్రమాలకు మీరు కూడా అటెండ్ అవ్వడంతో ఇంట్లో వారంతా కూడా సంతోషంగా ఉంటారు. ఇక నుంచి కుంభరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. కొన్ని సంతోషకరమైన వార్తలు మీకోసం వేచి చూస్తున్నాయి. మీలో ఎవరైనా ఉద్యోగం మారే ఆలోచనలో ఉన్నట్లయితే ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. కార్యాలయాల్లో సిబ్బంది, అధికారుల పూర్తి సహకారం మీకు అందుతుంది. మీరు చేపట్టేటటువంటి అన్ని పనుల్లో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీకు కెరియర్లో బాగా లాభాలొస్తాయి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా మీరు గొప్ప ఆర్థిక లాభాలని పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితిలో మంచి మార్పు అనేది మీరు చూస్తారు. ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా అధిక లాభాలని పొందుతారు. ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలని పొందుతూ ఉంటారు. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇకపోతే రాబోయే నెలలో మీరు జీవితంలో కొన్ని అనుకోని హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే ఈ రాశివారు అన్ని రకాల సౌకర్యాలని పొందుతారు. విలాసవంతమైన వస్తువుల్ని ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసొస్తుంది. రాజయోగం అనేది, అదృష్టం అనేది మిమ్మల్ని చాలా వరకు కూడా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మీకు అదృష్టం పట్టబోతోంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించనంత సకల భోగాలు మీరు అనుభవిస్తారు. ఈ టైంలో ఏదైనా కొత్త పెట్టుబడి మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలనేవి మీరు చవిచూస్తారు. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాన్ని మీరు సాధించడం జరుగుతుంది. సంతృప్తిలో మీకు మీరే సాటి అని చెప్పుకోవచ్చు. అంతలా మీరు సంతృప్తితో జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. చేసే ప్రతి పనిలో కూడా సానుకూల మార్పులనేవి సంభవించటంతో మీరు చాలా వరకు కూడా విజయాన్ని పొందుతారు. గౌరవంతో చాలా పనుల్లో విజయం సాధిస్తారు. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ కెరియర్ బాగుంటుంది. ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. కుటుంబంతో కొంత సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ఈ రాశివారు ఆర్థికంగా లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబం సంతోషం పెరుగుతుంది. ఆగిపోయిన ధనం అందుతుంది. పాత పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు వినే ఒక శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుతారు. కుంభరాశి వారు చేసే ప్రతి పనిలో సక్సెస్ మీ వంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. కుంభరాశి వారికి అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడి ఇప్పుడు ఫలిస్తుంది. కుంభరాశి జాతకులకు వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక స్థితిగతులు అన్ని పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. అన్ని పనుల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆదాయం పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి స్థానానికి చేరుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. బ్యాంక్ బ్యాలెన్స్ ని కూడబెట్టుకోగలుగుతారు. ఇక విద్యార్థులు చదువు పరంగా చక్కటి ప్రతిభ చాటుతారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో స్టూడెంట్స్ మంచి ఫలితాలు అందుకుంటారు. తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి బాగా కలిసొస్తుంది. చదువు పరంగా ప్రత్యేక ప్రయోజనాలనే పొందుతారని చెప్పుకోవచ్చు. అలాగే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం చాలా మంచిది. కుంభరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలాగే కష్టానికి గల ఫలితాలు పొందుతారు. అద్భుతమైన విజయాలు సాధిస్తారు. కష్టపడితేనే మంచి ఫలితాలు రావడం అనేది మనం చూస్తాం. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా స్వయం కృషితో పనిచేయండి. ఉద్యోగాలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి శుభప్రదంగా ఉండబోతోంది. ముఖ్యంగా కుంభరాశి వారు విదేశాల్లో డబ్బు సంపాదించుకోవాలనుకున్న వారి కోరిక నెరవేరుతుంది.
వ్యాపారస్తులు భారీగా లాభదాయకమైన ఒప్పందాన్ని పొందుతారు. వ్యాపారంలో చాలా మందితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధనలాభానికి అనేక అవకాశాలు ఉంటాయి. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఇక కుంభరాశి వారు జీవితంలో అదృష్ట ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే మీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. సోమవారం నాడు శివునికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే శుక్రవారం రోజు అమ్మవారి దర్శనం చేసుకుని శనగల్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయ పారాయణం చేయటం ద్వారా జీవితంలో అదృష్ట ఫలితాలు పొందగలుగుతారు. ఇకపోతే కుంభరాశి వారు గ్రహదోషాలను తొలగించుకోవడం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి జాతకులు అమావాస్య రోజున సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేయాలి. గోమాతను ఎర్రని కందులను నానబెట్టి తినిపించాలి. రాహుకేతువులకు శాంతి పూజ నిర్వహించుకోవాలి. లేని వారికి, పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. గోధుమ పిండి, పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. ముఖ్యంగా కుబేర కంకణ ధారణ చేయడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి కుంభరాశి వారి యొక్క జీవితాన్ని అదృష్టమయం చేస్తాయని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా, మరో 24 గంటల్లో కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి మిరాకిల్స్ అనేవి జరగబోతున్నాయో. మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.